హాయ్ అండి, welcome to Shubhamastu. ఈరోజు అందరూ చాలా ఇష్టపడే వంటను నేను చేయబోతున్నాను. అదేంటంటే పచ్చి రొయ్యలు గోంగూర. మంచి గోంగూర తీసుకొచ్చాను. ఇదిగో పుల్ల గోంగూర, కాడ ఎర్రగా ఉంది కదా, ఇది పుల్ల గోంగూర అంటారనమాట. ఎర్రగా ఉండాలి, కానీ మనం చికెన్లు మటన్లు ఇవన్నీ వేస్తాం కదా, ఈ గోంగూర ఇందులో రెండు రకాలు ఉంటాయి, తెల్ల గోంగూర, ఎర్ర గోంగూర. ఎర్ర గోంగూర అయితే మనం ఇలాగ నాన్ వెజ్కి వేసుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడైతే గోంగూర తీసుకున్నానా, దానికి పచ్చిరొయ్యలు. పచ్చిరొయ్యలు మనం తెచ్చుకోగానే క్లీన్ చేసిన వెంటనే కొంచెం పసుపు, సాల్ట్ చాలా తక్కువ వేయాలి, కొంచెం ఆయిల్ వేసి ఇట్లా కలిపేసి పెట్టుకోవాలి. అది వెంటనే మనం వండుకున్నా ఓకే, కలిపేసుకోవాలి. అలా కాకుండా మనం 2 రోజుల తర్వాత వండుకుందామన్నా కూడా ఇట్లా కలిపి పెట్టుకుంటే చాలా బాగుంటుంది, ఫ్రెష్గా ఉంటుంది అన్నమాట. డీప్లో పెట్టేసుకుంటే మనకి ఎప్పుడైనా వండుకోవచ్చు. ఇట్లా కొంచెం ఆయిల్, పసుపు, కొంచెం సాల్ట్ మనం పట్టించేసి ఉంచేసుకోవాలి. అలాగే తగినంత ఉల్లిపాయలు పొడవుగా ముక్కలు కోసుకోవాలి. గోంగూరలోకి ఉల్లిపాయ ముక్కలు మనకి ఇలా కనిపిస్తూ ఉంటే చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర. అలాగే గోంగూరని ఫస్ట్ నేను ఉడికించి పెట్టుకున్నాను. ఎప్పుడు గోంగూర సీజన్లో ఎక్కువ బాగా తక్కువ రేటుగా దొరుకుతుంది. ఇప్పుడైతే ఎక్కువ గోంగూర వచ్చేసినప్పుడు నేను కట్ చేసి తెచ్చేసుకుని 4-5 కట్టలు ఇట్లాగా గుజ్జు చేసి పెట్టేసుకుంటాను. పచ్చడికి, పప్పుకి, ఇట్లా కూరలకి గబుక్కుని స్పీడ్గా ఒక్క 10 నిమిషాల్లో మనకు పని అయిపోతుంది అన్నమాట. ఇవన్నీ ఉంటే ఈ కూర చేసుకోవడం చాలా ఈజీ, సింపుల్ కూడా. ఆఫీసులకి వెళ్ళే వాళ్ళకైనా, బ్యాచిలర్స్కైనా, అబ్బాయిలైనా కూడా చేసేసుకోవచ్చు. ఇట్లా తెచ్చుకొని తాలింపులు వేసుకోవచ్చు. ఇది రెడీగా ఉందనుకోండి, రొయ్యలు రెడీగా, గోంగూర రెడీగా ఉంటే కూర తొందరగా అయిపోతుంది అనమాట. దానికి ఇంకేం కావాలి, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా అవన్నీ రెడీగా ఉన్నాయి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి గిన్నె పెట్టేద్దాం. ఆయిల్ వేడెక్కింది, కొంచెం ఆవాలు వేద్దాం. ఎక్కువ తాలింపులు వేయాలని ఏం కాదు, గోంగూర కదా అందుకని. కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి కూడా వేద్దాం. ఎండుమిరపకాయ, పచ్చిమిరపకాయ గోంగూరలో భలే ఉంటాయండి. ఇవి ఇలా తినేయచ్చు అన్నమాట. తినేవాళ్ళు అయితే 4 ఎక్కువ ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. అలాగే కరివేపాకు, ఇది ఆల్ గరం మసాలా స్పైసీది మన ఇంట్లో ఉన్నది కదా చెట్టు అది. ఇప్పుడు ఆనియన్స్ని బ్రౌన్ కలర్లో వేయించేసుకోవాలి. పచ్చిమిరపకాయలు లాస్ట్లో వేద్దాం. ఇప్పుడైతే ఉల్లిపాయలని మాత్రం ఇలాగా లో ఫ్లేమ్లో వేయిందాం. ఇలాగ ముక్కలు చక్కగా కనిపించాలండి గోంగూరలో. ఎప్పుడైనా మనం గోంగూర పచ్చట్లో అయితే పచ్చి ఉల్లిపాయ నంచుకుంటాం కదా, అలాగా ఇలాగ ఈ కూరలో కూడా ఇలా పొడవుగా కోసుకుంటే బాగుంటుంది, ఉల్లిపాయ అక్కడక్కడ కనిపిస్తూ.
ఆనియన్స్ బాగా వేగినాయి కదా, కొంచెం కలర్ చేంజ్ అయింది. ఇంక ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం వేసే రొయ్యలకి గోంగూరకి సరిపడే చూసుకొని వేసుకోవాలి. తెలుసు కదా నాన్ వెజ్ కూరలు వండే వాళ్ళకి దేనికి ఎంత వేసుకోవాలన్నది దాన్ని బట్టి వేసుకోవాలి. ఒక్కొక్కరు ఎక్కువ వేస్తారు, ఒక్కొక్కళ్ళు తక్కువ వేస్తారనమాట. గోంగూరలో పులుపు కదా, మసాలాలు చాలా తక్కువ వేస్తారు. అయినా అల్లం వెల్లుల్లి మాత్రం కరెక్ట్గా వేసుకోవాలి. ఇది కొంచెం వేగిన తర్వాత రొయ్యలు వేసేయడమే. అల్లం అయితే ఇలా అడుగు పట్టుకుంటుంది కదా, అలా అడుగు పట్టుకుందంటే వేగిందన్నమాట. ఇప్పుడు మనం అన్నీ కలిపి పెట్టుకున్న పసుపు, ఉప్పు, ఆయిల్ రొయ్యలు వేసేద్దాం. రొయ్యల్లో వాటర్ వస్తుంది, దీన్ని మాత్రం సిమ్లో పెట్టకూడదు, లో ఫ్లేమ్లో పెట్టకూడదు, కొంచెం మీడియంలోనే ఉంచండి. ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు మనం ఇట్లాగా వదిలేయాలి. ఎందుకంటే బాగా వాటర్ వచ్చేస్తుంది లో ఫ్లేమ్లో పెడితే. మీడియం కానీ హైలో కానీ పెట్టేసుకోవడమే. వాటర్ బాగా ఇంకిపోనివ్వాలి. ఇప్పుడైతే రొయ్యల్లోకి వచ్చిన వాటర్ అంతా ఇంకిపోయినాయి అన్నమాట. ఇట్లాగా రొయ్యలకి ఇంకిపోవాలి, ఎగిరిపోవాలి. ఎగిరిపోయింది కదా. ఇప్పుడు మనం సరిపడే పసుపు, ఇందాక కొంచెం వేసాం కదా రొయ్యల్లో, ఇప్పుడు కూరకి సరిపడే పసుపు. ఆల్రెడీ నేను గోంగూరలో కొంచెం పసుపు వేసాను, చూసుకొని వేసుకోవాలి. పసుపు, ఉప్పు, కారం వేస్తే మళ్ళీ ఇంకా కొంచెం వాటర్ వస్తుంది దానికి. మళ్ళీ మూత పెడదాం. కారం అయితే చూసుకొని వేసుకోండి, అందరూ కాస్త ఎక్కువ ఎక్కువ వేసేస్తున్నారు. మనం ఎంత తినగలమో అంతే వేసుకోవాలి. అందరూ ఒకలాగే వండరు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా వండుతారు, ఎవరి స్టైల్ వాళ్ళది. నాకు నచ్చినట్టు ఇగో నేను చేసినట్టు నేను చేస్తున్నాను. అలాగే మీరు కూడా మీకు ఎంత తింటారో అంత వేసుకోండి, మసాలాలు కానీ కారం కానీ. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేద్దాం. ఆల్మోస్ట్ ఉడికిపోయినాయి రొయ్యలు కూడా. చాలా త్వరగా ఉడికిపోతాయండి రొయ్యలు అయితే, మనకి తొందరగా పని అయిపోతుంది కూడా. ఇప్పుడు మసాలా అంతా దీనికి పట్టింది కదా, ఉప్పు కారం అంతా రొయ్యలకి. మనం ఉడికించి పెట్టుకున్న గోంగూరని కూడా ఇందులో వేద్దాం. మనం ఎంత కావాలి గోంగూరకు సరిపడి చూసుకొని వేసుకోండి. అంటే గోంగూర ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు కదా, అలా కూడా బాగుంటుంది. నేనైతే పెద్ద కట్ట ఒక కట్ట తీసుకున్నాను, అది మొత్తం పట్టేస్తుంది. వేసి కలిపి కొంచెం మగ్గనిచ్చి అప్పుడు కొంచెం వాటర్ వేద్దాం. ఇప్పుడైతే కొంచెం మూత పెట్టేసి ఉంచుదాం. ఇప్పుడు పులుపు కారం అన్నీ రొయ్యలకు కూడా పట్టుకుంటుంది కదా, అప్పుడు వాటర్ వేద్దాం. పచ్చిమిరపకాయ ముక్కలు కూడా ఇప్పుడు వేసేద్దాం. వీటితో గోంగూరతో పాటు ఇవి కూడా బాగా చక్కగా ఉడికిపోయి మిరపకాయలు తినడానికి మనకి బాగా దొరుకుతుంది అన్నమాట. అందుకని ముందే వేసేస్తే మగ్గిపోతే కనిపించదు.
చూసారా, గుమగుమలు ఆడిపోతుంది గోంగూర రొయ్యల కూర. మామూలుగా అయితే వాటర్ వేయకుండా ఇలాగ కూడా తినేస్తారు రోటీలు కాటికి. కాకపోతే నేను కొంచెం మళ్ళీ గోంగూర ఇవన్నీ ఉడకాలి కదా, కొంచెం వాటర్ వేద్దాం. వాటర్ వేసి కొంచెం ఉడికేటప్పుడు కొంచెం గరం మసాలా, ఎక్కువ కాదు. ఇవన్నీ ఉడికితే అప్పుడు మంచి గ్రేవీ లాగా వస్తుంది అన్నమాట కూర. కలిపేసి మూత పెట్టేద్దాం, చక్కగా ఉడుకుతుంది. కూర బాగా దగ్గర పడింది. ఇప్పుడు గరం మసాలా వేద్దాం. వేసి ఒక్కసారి మళ్ళీ కలిపి ఒక్క నిమిషం మనం అట్లాగా పొయ్యి మీద ఉంచేద్దాం లో ఫ్లేమ్లో. మసాలా కూడా పట్టుకుంటుంది. చూసారా ఎంత బాగుంది కదా, ముద్ద ముద్దకి రొయ్యలు తగులుతూ. నాన్ వెజ్ ప్రియులకి సూపర్ రెసిపీ ఇది. ఒక నిమిషం ఉంచి ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసి ఒక బౌల్లోకి సర్దేసుకుందాం. ఫైనల్ అయిపోయింది మనకి. ఇప్పుడు కొత్తిమీర వేసి అలాగే కొంచెం ఏ కూరకైనా కొంచెం వెన్న వేస్తాను కదా నేను, వెన్న అప్పుడే దాని టేస్ట్ మరింత పెరుగుతుందన్నమాట. అది వెన్న వేసి కలుపుదాం. కలిపేసి చూసారా బాగా దగ్గరికి అయిపోయింది. వెన్న వేస్తే భలే ఉంటుందండి నాన్ వెజ్ కూరలకి. దగ్గరికి అయిపోయింది, స్టవ్ ఆఫ్ కట్టేద్దాం. మొత్తానికి చక్కగా రెడీ అయిపోయింది రొయ్యల గోంగూర కూర. Very very tasty. దీని గురించి చెప్పడానికైతే మాటలు లేవు, ఇంకంతే. చేసి చూడడమే, తినడమే. తింటే కానీ మనకే తెలియదు. ఇలాంటి వంటలు మరిన్ని చేసి మీకు నేను చూపించాలంటే మీరు లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి ఫ్రెండ్స్కి, అదేంటి సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఓకేనా? మరో మంచి వంటతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.